రాక్ సిరామిక్స్ యాజమాన్యం జేసీఎల్ కార్యాలయంలో జాయింట్ మీటింగ్ లో అబద్దాలను వల్లవేస్తుందని సిఐటియు జిల్లా కార్యదర్శి డి క్రాంతి కుమార్ విమర్శించారు. రాక్ సిరామిక్స్ కంపెనీ గేటు ముందు ఐదో రోజు కార్మికులు నిరసన కొనసాగించారు. ఈ నిరసనను ఉద్దేశించి క్రాంతి కుమార్ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నష్టాలు వస్తున్నాయనే సాకుతో కార్మికులను బయటకు గెంటాయాలనే ఆలోచన చాలా దుర్మార్గమైందని అన్నారు. రాక్ సిరామిక్స్ కి నష్టాలు రావడం లేదని, మరింత ఎక్కువ లాభాలు సంపాదించుకోవడానికి కార్మికులను తొలగిస్తున్నారని విమర్శించారు.
నష్టాలు వస్తే మీకు నష్టాలు వచ్చాయని చెప్తున్నారు కదా, మరి లాభాలు వచ్చినప్పుడు ఏమైనా కార్మికులకు ఇచ్చారా? ఇచ్చారా? లేదు. ఒక కంపెనీ లాభాలు నష్టాలు ఎగుడు దిగులు నడుస్తూ ఉంటాయి, మళ్ళీ లాభాల్లో వస్తుంది. ఇప్పటికీ రాక్ సిరామిక్ దేశంలో అత్యంత లాభాల్లో ఉందని చెప్పి రాక్ సిరామిక్ యాజమాన్యమే నెట్లో పెట్టింది. అవసరం అనుకుంటే అధికారుల్ని, పోలీసులు అందరినీ కూడా నెట్లోకి వెళ్ళి రాక్ సిరామిక్ స్టేటస్ అని కొడితే ఎంతెంత టర్న్ ఓవర్ జరుగుతుందో, ఎన్నెన్ని డబ్బులు వాళ్ళకి వస్తున్నాయో అవన్నీ రాక్ సిరామిక్ వస్తున్నాయో అన్నీ కూడా వాళ్ళకి కనపడతాయి. మేము కోరుతుంది అది మీరు ఒకసారి పరిశీలన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. రాక్ సిరామిక్ లో ఉన్నటువంటి వర్కర్లని కార్మిక చట్టాలు తుంగతో తొక్కుతామంటే ఊరుకోము. అందుకని తక్షణం తక్షణం కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలా విధుల్లోకి తీసుకోని పక్షంలో మా ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జిందాబాద్ సిఐటియు. తొలగించిన కార్మికులను విధుల్లోకి, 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 తొలగించిన కార్మికులను విధుల్లోకి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.